Banakacherla project విషయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎందుకింత హడావుడి చేస్తున్నారు? దీని వెనుక ఉన్న కథ ఏమిటి? ఆంధ్రప్రదేశ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్క సాగునీటి ప్రాజెక్టు కోసం ఏకంగా నలభై ఎనిమిది వేల ఎకరాల భూసేకరణ చేయాలంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. కానీ ఈ ప్రాజెక్టుకు సంబంధించి భూసేకరణ కార్యక్రమం ప్రాథమిక స్థాయి కూడా దాటకముందే మూడు నెలల్లోనే ఈ ప్రాజెక్టు డిపిఆర్ తయారు చేసి టెండర్లు పిలవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎందుకు యోచిస్తున్నారు? దీని వెనుక ఉన్న కారణాలు ఏంటి అన్నది ఇప్పుడు రాజకీయ అధికార వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ ప్రాజెక్టుకు అయ్యే వ్యయం ఏకంగా ఎనభై వేల కోట్ల రూపాయలు. ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కొత్తగా ఆంధ్రప్రదేశ్లో అందుబాటులోకి వచ్చే ఆయకట్టు ఏడున్నర లక్షల ఎకరాలు, ఎనభై లక్షల మందికి తాగునీరు అందుతుంది. ఈ లెక్కలన్నీ కూడా చంద్రబాబు నాయుడు చెప్పినవే. ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ నివేదిక ప్రకారం రాష్ట్రంలో ఎనభై ఆరు ప్రాజెక్టులు వివిధ దశల్లో ఉన్నాయి. ఈ ప్రాజెక్టులపై ఇప్పటికే ప్రభుత్వము యాభై ఆరు వేల తొమ్మిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను లక్ష పదహారు వేల నాలుగు వందల ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పూర్తి చేస్తే అదనంగా వచ్చే ఆయకట్టు ముప్పై ఏడు పాయింట్ యాభై ఒక్క లక్షల ఎకరాలు. అంతేకాదు, ఏకంగా మరో నలభై ఎనిమిది లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా జలవనరుల శాఖ వేసిన లెక్కలే. ఎలా చూసుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెబుతున్నట్లు ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇప్పుడు Banakacherla project చేపట్టే బదులు ఆన్గోయింగ్ ప్రాజెక్టులను పూర్తి చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూరుతుందనేది ప్రభుత్వ లెక్కల ప్రకారం కనిపిస్తున్న అంశం. అయినా సరే చంద్రబాబు నాయుడు వీటిపై అంతగా ఫోకస్ పెట్టకుండా కొత్త ప్రాజెక్ట్ అయిన బనకచర్లపైనే ఎక్కడలేని ఫోకస్ పెట్టడంతో దీని వెనక ఏదో పెద్ద కథే ఉందన్న చర్చ సాగుతుంది. అయితే ఇక్కడ కీలక విషయం ఏమిటంటే ఆన్గోయింగ్ ప్రాజెక్టులకు భారీ ఎత్తున నిధులు ఖర్చు చేసినా కూడా ప్రభుత్వంలోని పెద్దలకు పెద్దగా ఎలాంటి ఉపయోగం ఉండదు. అదే కొత్త ప్రాజెక్టులు చేపడితే కాంట్రాక్టర్ల నుంచి భారీ మొత్తంలో అందుతాయని, అందుకే ఇలాంటి కొత్త కొత్త డిజైన్లను, కొత్త కొత్త స్కెచ్లను తెర మీదకి తీసుకొస్తున్నారని అధికార వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. సాగునీటి శాఖలోని కీలక అధికారులు కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అసలు మూడు నెలల్లో ఇంత భారీ ప్రాజెక్టు డిపిఆర్ సిద్ధం చేయటం, టెండర్లు పిలవటం, ప్రాజెక్టును పట్టాలెక్కించడం అంటే అది జరిగే పని కాదన్నది వాళ్ళ వాదన. అయితే దీని వెనక వేరే ఉద్దేశాలు, వేరే కారణాలు ఉండబట్టే ప్రభుత్వం దీనిపై అంతగా ఫోకస్ పెడుతుందనేది ఇంజనీర్లు చెబుతున్న మాట. ఇక్కడ మరో సంచలన విషయం ఏమిటంటే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన డిజైన్లు, డిపిఆర్ల తెర వెనుక కూడా తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోనే పేరుగాంచిన ఒక మెగా కాంట్రాక్టర్ ఉన్నారనేది అధికార వర్గాల్లో జోరుగా సాగుతున్న ప్రచారం. ఇక్కడ మరో విచిత్రం ఏమిటంటే ఈ ప్రాజెక్ట్ అమలుకు అవసరమైన నిధుల్లో భారీ మొత్తాన్ని కనీసం సగమైనా కూడా కేంద్రం నుంచి తెప్పించే విషయంలో కూడా ఆ మెగా కాంట్రాక్టరే కీలక పాత్ర పోషించబోతున్నట్లు అధికార వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం టెండర్లు పిలిచినా పనులు ఖచ్చితంగా తమకే దక్కుతాయన్న ధీమాతో ఉండటంతోనే ఆ కాంట్రాక్టర్ అన్ని రకాలుగా దీనికి పెద్ద ఎత్తున స్కెచ్ వేసినట్లు చెప్తున్నారు. సదరు కాంట్రాక్టర్తో ప్రభుత్వ పెద్దలకు ఎప్పటి నుంచో సన్నిహిత సంబంధాలున్నాయి. పైగా రాష్ట్రంలో రాబోయే సంవత్సరాల్లో ప్రభుత్వాలు మారినా కూడా ఆయనకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ప్రభుత్వంలో ఎవరున్నా కూడా ఆయన మాటే చెల్లుబాటు అవుతుందన్నట్లు పరిస్థితి తయారైంది ఆంధ్రప్రదేశ్లో. ప్రస్తుతానికి Banakacherla project వ్యయం డెబ్బై నుంచి ఎనభై వేల కోట్ల రూపాయలు మాత్రమే అని చెప్తున్నా కూడా రాబోయే రోజుల్లో తెలంగాణలోని కాళేశ్వరం లాగా ఇది ఆంధ్రప్రదేశ్కు గుదిబండలాగా మారే ప్రమాదం కూడా లేకపోలేదనేది కొంతమంది నిపుణుల వాదన. ఓవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ను జగన్మోహన్ రెడ్డి అప్పుల కుప్పగా మార్చి వెళ్లారని విమర్శలు గుప్పిస్తూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయడానికే నానా తిప్పలు పడుతూ ఇప్పుడు కొత్తగా ఏకంగా ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో Banakacherla ప్రాజెక్టులకు డిజైన్ చేశారంటే ఇది ఆషామాషి వ్యవహారమేమీ కాదు. ప్రభుత్వం చెప్తున్నట్లు కేంద్రం దీనికి సంబంధించి సగం నిధులు అందించినా కూడా మిగిలిన మొత్తాలను ఎక్కడి నుంచి తెస్తారు, ఎలా తెస్తారు అనేది కూడా కీలకం కాబోతుంది. అయితే ఎక్కువ మంది చెప్తున్న మాట ఏంటంటే డిపిఆర్తో సహా అన్నీ సిద్ధం చేసి టెండర్లు పిలిచి కాంట్రాక్టులు అప్పగించేసి ఎవరికి రావాల్సిన వాటాలు వాళ్ళు తీసుకోవడం కోసమే ఇంత వేగంగా దీనికి సంబంధించిన డిజైన్లను సిద్ధం చేస్తున్నారంటూ కూడా ఇరిగేషన్ వర్గాలు చెప్తున్నాయి. ఈ ప్రాజెక్టు విషయంలో ప్రభుత్వం చూపిస్తున్న తొందరతోనే దీని వెనక ఏదో ఉందనే అనుమానాలు ప్రతి ఒక్కరిలో బలపడుతున్నాయి. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఈ Banakacherla project విషయంలో ఇంకెంత దూకుడు చూపిస్తుందో వేచి చూడాల్సిందే. Please subscribe T G T V.